ఆల్రెడీ ఒక website designing గురించి అయితే నిన్న మనం చెప్పడం జరిగింది. ఆ వెబ్సైట్ డిజైన్లో మనం ఎలాంటి మనీ అనేది సంపాదించుకోవాలని కూడా చెప్పాను. ఆ వీడియో చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి, లేదా మన ఛానల్లో ఒకసారి వెళ్ళి మీరు చూడండి. సో దానికి కంటిన్యూషన్ పార్ట్ 2 ఇది. హాయ్ అమిగోస్, సో మార్నింగ్ నుంచి అయితే కరెంట్ లేదండి, సో అందుకే నేనైతే వీడియో చేయలేకపోయాను. సో ఇందులో నేను ఒకసారి మీకు పక్కన ఉన్నటువంటి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, పక్కన నేను ఆల్రెడీ చూపిస్తాను, మీరు చూడండి ఒకసారి. ఏంటి అంటే నేనే ఆల్రెడీ వెబ్సైట్ గురించి చెప్తున్నాను కదా, మరి చాలా మంది డౌట్ వచ్చే ఉంటుంది, చాలా మంది క్వశ్చన్ చేస్తాను నన్ను. సో మంచిగా మీరే చెప్తున్నారు కదా వెబ్సైట్స్ గురించి, మరి మీరు ఏదన్నా ఎవరన్నా వెబ్సైట్ క్రియేట్ చేశారా అని. సో ఖచ్చితంగా చేశాను ఫ్రెండ్స్. సో అదేంటంటే ఫుడ్ డెలివరీకి సంబంధించి, అంటే ఫుడ్ డెలివరీ అనేది మనం ఇంటి దగ్గర నుంచి జొమాటో ఎలాగైతే మనం ఆర్డర్ చేసుకొని ఫుడ్ అనేది తీసుకుంటామో అదేవిధంగా నేను కూడా సో మన ఏరియాలో ఫుడ్ అనేది ఆర్డర్ చేసుకొని ఎలా తీసుకోవాలనేది కూడా నేనైతే క్రియేట్ చేసిన వెబ్సైట్. ఏం లేదు ఫ్రెండ్స్, సో కనిపిస్తుంది కదా, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి జస్ట్ మనం ఆర్డర్ now అని నొక్కితే సరిపోతుందండి. కానీ దీని వెనకాల నేను చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఈ వెబ్సైట్ దగ్గర ఎన్నో నైట్స్ 2-3 రాత్రులు అయితే నేను నిద్రపోకుండా కూడా చేశానండి. ఈ వర్క్ అనేది అంత ఈజీ కాదు. సో మీకు నేను ఎలా నేర్చుకున్నాను, నాకు ఫస్ట్ టైం ఈవెంట్ నేర్చుకోవడం అనేది, సో నేను కరెక్ట్గా చేశాను, చాలా కష్టపడ్డాను. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ ర్యాపిడో టైప్ లాగా నేను ఫాస్ట్ గో అనేది కూడా తయారు చేశానండి ఈ వెబ్సైట్. ఈ వెబ్సైట్ ఏంటంటే మనం సో బైక్ గురించి ఎలా అయితే మనం తీసుకొని ఎలా అయితే ఆర్డర్ చేసుకొని మనం అయితే బుక్ రైడ్ చేసుకుంటామో బైక్ లేకపోయినా సరే, సో అదే మోడల్లో ఉంటుంది. కాకపోతే ఇవన్నీ కూడా వాళ్ళు చాలా ఖర్చు పెట్టి అయితే చేపించుకున్నారు ఫ్రెండ్స్. చాలా ఖర్చుతో కూడుకున్నది అయితే ఉంటుంది అందులో. సో మనకు అంత ఖర్చు పెట్టలేం కాబట్టి నేను సింపుల్గా అయ్యే విషయం అయితే చెప్తున్నాను. ఓకే, చాలా మంది అడిగారండి, మనం డొమైన్ ఇప్పుడు వెబ్సైట్ క్రియేట్ చేసిన తర్వాత మన డొమైన్ అనేది ఎలా కొనుక్కుంటామని. నేను ఇక్కడ ఇస్తున్నాను చూడండి, ఈ వెబ్సైట్స్లో మీరు వెళ్ళి మీ యొక్క డొమైన్కి నేమ్ అనేది తీసుకోవచ్చు. అయితే ఇందులో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, WWW అని రావాలంటే ఒక రేట్ ఉంటుంది, లేదు HTTPS అని రావాలంటే ఒక రేట్ ఉంటుంది. సో ఇందులో దేనికి డిమాండ్ ఎక్కువ అంటే WWW అనేది మీకు రేట్ ఎక్కువగా ఉంటుంది కొంచెం, అంటే ఒక 700 800 అలా ఉంటుంది. లేదు మాకు HTTPSలో కావాలంటే దాని రేట్ తక్కువగానే ఉంటుంది. మీరు నచ్చిన డొమైన్ అనేది కొనుక్కోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ మీకు ఎలా కొనుక్కోవాలని కూడా పక్కన మీకు వెబ్సైట్స్ ఇస్తున్నాను, అందులో మీరు అయితే బై చేసుకోవచ్చు. అయితే మీ నేమ్కి మీ వెబ్సైట్కి మీరు నేమ్ ఇస్తారు కదా, ఆ నేమ్ కొన్నప్పుడు ఒక రోజు టైం పడుతుంది యాక్టివేషన్ అవ్వడానికి, అది పబ్లిష్ అవ్వడానికి వన్ అయితే మీకు టైం పడుతుంది. సో మీరు ఆ విధంగా అయితే చూసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ నేను ఆల్రెడీ వెబ్సైట్ క్రియేట్ చేసి చూపించాను కదా. సో మనకి ఈ వెబ్సైట్ మనకి అమౌంట్ అనేది ఎలా తీసుకురావాలి అని అంటే ఒక రెండు దారులు ఉన్నాయండి. ఒకటి, మన వెబ్సైట్లోకి ఎక్కువగా జనాలు వచ్చి వాళ్ళకి కావాల్సింది తీసుకుని లేదా మన సేవలను వినియోగించుకోవడం వల్ల మీకు అనేది ఎక్కువ మంది కస్టమర్స్ పెరుగుతూ ఉంటారు. సో అలా కస్టమర్ పెరిగినప్పుడు దాన్ని ఏమంటారంటే ట్రాఫిక్ అంటారు. మన వెబ్సైట్కి ట్రాఫిక్ ఎక్కువగా రావాలంటే జనాలకి ఎక్కువగా అవసరాలు అనేది ఉండాలి మన యొక్క వెబ్సైట్ నుంచి. సో అలా చేయడం వల్ల ట్రాఫిక్ అనేది పెరుగుతుంది, మన వెబ్సైట్ అనేది బాగా డెవలప్ అవుతుంది. అలా డెవలప్ అవడం వల్ల ఒకటి, మన వెబ్సైట్లోకి వచ్చిన జనాలకి డబ్బులు అనేవి మనము వాళ్ళు పే చేస్తారు, కమిషన్ ద్వారా తీసుకోవచ్చు. మనకి నచ్చినట్టుగా మనం డిజైన్ చేస్తాం కదా వెబ్సైట్ని, సో ఆ విధంగా చేసుకోవచ్చు. లేదనుకుంటే మనము మనకి ట్రాఫికింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు, ఎక్కువగా వాడుతున్నప్పుడు సో గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ మనం తీసుకొని, ఆ గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ అంటే ఎలా ఇస్తారంటే మన వెబ్సైట్ పెట్టి మినిమం 1 మంత్ అయితే దాటాలి. ఓకేనా? ఎటువంటి హార్మ్ఫుల్ టాపిక్స్ అయితే ఉండకూడదు. హార్మ్ఫుల్ అంటే డేంజరస్ కంటెంట్ అనేది ఉండకూడదు. రెండోది చాలా జెన్యున్గా ఉండాలి మన వెబ్సైట్ అనేది. ఓకేనా? ఓకే, మూడోది వచ్చేసి మన వెబ్సైట్కి ఎక్కువగా విజిటర్స్ ఎక్కువగా ఉండాలి. సో ఈ విధంగా మనం అనేది మన వెబ్సైట్ని ఏర్పాటు చేసుకొని డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసే ఉంటారు కదండి, మొన్నటిదాకా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఐబొమ్మ అని చెప్పేసి. ఇప్పుడు ఐబొమ్మ అనే వ్యక్తి కూడా, ఐబొమ్మ రవి అనే వ్యక్తి కూడా, సో తన వెబ్సైట్ ఎలా ఉంటుంది, ఒక వెబ్సైట్ అది. ఓకే, సో ఐబొమ్మ అనేది ఒక వెబ్సైట్, మీకు గుర్తుందో లేదో, అతను ఎన్నిసార్లు గవర్నమెంట్ అనేది అతని క్లోజ్ చేసినా సరే మళ్ళీ కొత్త డొమైన్ అనేది మార్చి మళ్ళీ క్రియేట్ చేస్తున్నాడు. సో అలా మూవీస్ చూడడం అనేది ఇల్లీగలే, బట్ చాలా మంది మధ్యతరగతి వాళ్ళు అయితే తనకి బాగా అట్రాక్ట్ అయ్యారు. తను అరెస్ట్ అయిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డారు. సో అతని మీద మీ ఒపీనియన్ ఏంటని కూడా కింద నాకు రాయండి. అయినా నాకు okay, it's not related matter, నాకు సంబంధం లేదు, జస్ట్ మనకి వచ్చింది కాబట్టి చెప్తున్నా, రిలేటెడ్ ఉంది కాబట్టి. ఓకేనా? సో అతను కూడా వెబ్సైటే కాబట్టి దానికి డొమైన్ మార్చుకుని ఎన్నిసార్లు అయినా సరే చేయొచ్చు. సో ఇప్పుడు అందులో ఏంటి, అతను ఇల్లీగల్గా కొన్ని కొన్ని యాడ్స్ అనేవి వస్తున్నాయంట. ఓకేనా? అలా కాకుండా ఇల్లీగల్ కాకుండా లీగల్గా గూగుల్ యాడ్సెన్స్ ద్వారా అమౌంట్ అనేది మనం సంపాదించుకోవచ్చు. ఓకేనా? సో దానికి మీరు గూగుల్ అకౌంట్ తీసుకోవచ్చు, దాని ద్వారా అమౌంట్ క్రియేట్ అవుతుంది మీకు. ఓకేనా? సో ఈ విధంగా మీరు వెబ్సైట్లు అయితే మనము ఏర్పాటు చేసుకోవచ్చండి. సో ఈ రోజుల్లో మీరు చూసుకుంటే పచ్చళ్ళు చేసేవాళ్ళు ఉంటారు. ఓకే, ఆన్లైన్ ప్రొడక్ట్స్ అమ్మే వాళ్ళు ఉంటారు ఇంటి దగ్గర నుంచి. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఈ ఫ్లవర్ వాష్ ఉందండి, ఈ ఫ్లవర్ వాష్ నా దగ్గర ఉంది, నేను దీన్ని 50 రూపాయలకి అమ్మాను, అది 50 రూపాయలు కొనుక్కొని వచ్చాను. సో దీన్ని నేను ఒక 70 రూపీస్కి అమ్మాలి కాబట్టి దీనికోసం మంచిగా నేను ఫొటోస్ చేసి మంచి HD క్వాలిటీలో, ఓకేనా, HD క్వాలిటీలో ఫోటో అనేది చేసి ఫోటో తీసి దీన్ని నేను ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకొని ఆన్లైన్ ప్రొడక్ట్స్ లాగా నేనైతే అమ్ముకోవచ్చు. ఓకేనా? దీన్ని ఈ కామర్స్ అంటారు. ఇప్పుడు ఈ కామర్స్ అంటే ఏంటి, మనము కొన్ని నీచెస్ని, అంటే ఒక niche, for example electronics gadgets లేదా ప్లాస్టిక్ గ్యాడ్జెట్స్ లేదా ఏదన్నా ఒక నీచ్ తీసుకొని మనము మన వెబ్సైట్లో పెట్టి సమ్ అమౌంట్కి, ఫర్ ఎగ్జాంపుల్ మనం 50 కొంటే 70కి అమ్మడం. సో ఈ విధంగా చేసుకుంటే వాళ్ళకి, సో ఈ మూడు కేటగిరీ వాళ్ళకి ఆన్లైన్ ప్రొడక్ట్స్, ఏదన్నా మీరు ఒక పికల్స్ బిజినెస్ స్టార్ట్ చేసినా సరే ఆన్లైన్ ద్వారా ఆర్డర్స్ తీసుకొని అమ్మొచ్చు. సో ఏ విధంగా అయినా సరే మనకైతే ఈ యొక్క వెబ్సైట్స్ అనేవి చాలా అంటే చాలా మనకి ఉపయోగపడుతున్నాయి. సో మనం చేసేదేం లేదండి, మనము మన వెబ్సైట్ క్రియేట్ చేసిన తర్వాత దాంట్లో మార్పులు చేర్పులు ఏమైనా కావాలంటే కూడా ఎప్పటికప్పుడు మీకు వెబ్సైట్ డిజైన్ ఎందులో బాగా చేసుకోవచ్చు అంటే విక్స్ యాప్ ఒకటి ఉందండి. ఓకే, సో మిగిలిన నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. సో వాటిలో కూడా మీరైతే వెబ్సైట్ ఫ్రీగా మీరైతే క్రియేట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా మన యొక్క ఇన్కమ్ అనేది సంపాదించుకోవడానికి ఒక బెస్ట్ వేగా చేసుకోవచ్చు. సో చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్తాను. చాలా మంది నేను చూస్తున్నాను, కొంతమంది ఎక్కువగా డబ్బులు ఇచ్చైతే కొన్ని ప్రొఫెషనల్స్ ద్వారా వెబ్సైట్ అనేది క్రియేట్ చేసుకుంటున్నారు. సో అది అలా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వింటూనే ఉన్నారు కదా, జొమాటో, జెప్టో, ప్రతి ఒక్కటి కూడా ఇవన్నీ కూడా ప్రొఫెషనల్ కోడింగ్ తెలిసిన వ్యక్తులతో వీళ్ళనేది క్రియేట్ చేయించుకోవడం. అయితే వాళ్ళకి ఎక్కువ అమౌంట్ అనేది పే చేస్తూ ఉంటారు. ఓకేనా? సో మనం అంత అమౌంట్ మనం పే చేయలేం కాబట్టి, సో మన దగ్గర డబ్బు లేదు, తక్కువగానే ఉంది కాబట్టి మనం ఒక డొమైన్ తీసుకొని దాన్ని ఒక వెబ్సైట్ నార్మల్గా మనమే క్రియేట్ చేసుకొని, సో మీకు ఎలా వస్తుంది ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వాట్సాప్ వెబ్సైట్ క్రియేట్ చేసిన తర్వాత మీకు ఆర్డర్, ఇప్పుడు నాదే ఉంది జొమాటో ఉంది కదా, అది జొమాటో లాంటిది ఉంది కదా, నేను వెబ్సైట్ క్రియేట్ చేసింది, దాంట్లో మీరు చూస్తే అక్కడ ఆర్డర్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ఆర్డర్ నెంబర్ మీరు క్లిక్ చేశాను అనుకో, డైరెక్ట్ నా వాట్సాప్కి వచ్చేస్తుంది అది. సో నేను నా దగ్గర ఎవరన్నా వర్క్ చేస్తారు కదా, సో వాళ్ళకి నేను డెలివరీ బాయ్స్ ఉంటారు, వాళ్ళకి నేను చెప్పి వాళ్ళకి పలానా చోటకి వెళ్ళి వాళ్ళకి ఫుడ్ ఇచ్చేసిరా, నువ్వు కొంచెం అమౌంట్ తీసుకో అని చెప్పి చెప్తా ఉంటాను. ఈ విధంగా వెబ్సైట్ అనేది క్రియేట్ అవుతుంది. మరి డబ్బులు ఎలా, మరి నీకు ఎలా వస్తాయి, మరి నువ్వు వర్కర్స్ డెలివరీ బాయ్స్ పెట్టుకుని ఎలా చేపిస్తావు, ఇది ఒక పెద్ద ప్లాన్ కదా, నువ్వు ఎలా సాధ్యం అని అంటే నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నేను ఎలా డబ్బులు సంపాదించుకుంటాను, ఎలా తీసుకుంటాను కమిషను, వాళ్ళకి ఎలా వస్తుంది, ఒక వెబ్సైట్ నడిపించేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అని చెప్తాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ 8 minutes 7 minutes వచ్చేసింది వీడియో అనేది, కాబట్టి నేను పార్ట్ 3 చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకైతే కింద తెలియచేయండి, ప్రతి ఒక్కదానికి రెస్పాండ్ అవుతాను, నేను చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు దాకా చూస్తే ఖచ్చితంగా నచ్చి ఉంటుందండి. మీరు లైక్ చేయట్లేదండి, సో వ్యూస్ చూసుకుంటేనేమో బాగుంటున్నాయి, లైక్స్ ఏమో తక్కువ ఉంటున్నాయండి. లైక్స్ చేస్తే, లైక్ చేయడం వల్ల ఫ్రీనే, అది డబ్బులు ఏం ఖర్చు అవ్వవు. లైక్ చేయడం వల్ల మీకు నెక్స్ట్ ఇంక ఏరే వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది. ఓకేనా? Subscribe చేసుకోండి. ప్రతి ఒక్కరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు నేను మీకు తీసుకొస్తాను, business ideas. Okay, so thanks for watching.